భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చర్ల మండల పర్యటనలో భాగంగా బిఎస్ రామయ్య నగర్ గ్రామస్తులు గత 20 సంవత్సరాలుగా మా ఊరికి కరెంటు లేదని, మా ఊరికి కరెంట్ ఇప్పించాలని గ్రామస్తులు ఎమ్మెల్యేని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులతో మాట్లాడి కరెంటు వచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందులో ఉందా?
అంతే, డాక్టర్ అందరు చూస్తాను. వీళ్ళకి ఇంటి పనులు వచ్చినాయి సార్. ఇంటి
వాళ్ళకి పాజిటివ్ ఉన్నట్టే కదా. Okay sir, okay. That's why and I go and meet the forest department. What is and explain to you. ఓకేనా sir? Thank you sir, thank you. Sorry for the disturb for Sunday. ఏమనుకోకండి, ఏం లేదు. ఇది చర్ల వచ్చాను. ఇది బిఎస్ రామాయనగర్ ఉంది కదండి, సుబ్బంపేట పంచాయతీలో. ఈ పవర్, ఈ టెక్నికల్ ప్రాబ్లం ఉందా ఇక్కడ మనం ఇవ్వటానికి? ఇది story past 10 years story. ఇది నాది. ఫారెస్ట్ నుంచి క్లియరెన్స్ అవ్వట్లేదా?
ఫారెస్ట్
రూట్ లిస్ట్ ఇచ్చారా?
పట్టాలు కూడా వచ్చినాయి, పట్టాలు కూడా వచ్చాయి.
క్రాంతిపురం కూడా చూసేయాలండి, అదొకటి. ఫారెస్ట్ ఏమంటాడు ఇప్పుడు, ఇవ్వటం లేదంటాడు సార్. ఇప్పుడు మనం ఇప్పుడు ఫారెస్ట్ నుంచి క్లియరెన్స్ తీసుకోవాలి. మన దగ్గర టెక్నికల్ ప్రాబ్లం అది ఒకటే. ఒకసారి వాళ్ళని కూడా నేను మీట్ అవుతున్నా, ఏమంటే ఎలా ఉంది మనకి ఇప్పుడు ఆయనకి ఇవ్వటం వల్ల ఏమంటుంది, ఆ చెట్లు తీసేస్తాం అంటే ఏమంటుంది, మనం చెట్లు ఏం నరకం కదా.
చెట్లు లేవు. ఒక 7 పోల్స్ వేస్తే సరిపోద్దటండి.
పట్టాలు వచ్చాయి సార్.
వాళ్ళకి హౌస్ పట్టా ఇచ్చాము.